అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానం ఏంటంటే, యోహాను సువార్త 15వ అధ్యాయము 7వ వచనం, నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉండిన ఎడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును. ఇక్కడ దేవుడు చెప్తున్నాడు ఏమంటే, నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉండిన ఎడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు ఖచ్చితంగా నేను అనుగ్రహిస్తానని చెప్తున్నాడు అనమాట. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఆయన చెప్తున్నాడు ఏమంటే, ద్రాక్షవల్లి నేను, తీగలు మీరు. ఎవడు నా యందు నిలిచి ఉండునో, నేను ఎవని యందు నిలిచి ఉందునో వాడు బహుగా ఫలిస్తాడు. అంటే ద్రాక్షవల్లి దేవుడు కాబట్టి, తీగలు చిన్న చిన్న తీగలు మనం కాబట్టి, ఎవరైతే ఆయన యందు నిలిచి ఉంటామో వారందరూ కూడా ఖచ్చితంగా బాగా ఫలిస్తారు. ఆయన యందు నిలిచి ఉండకపోతే ఫలించరు అని దేవుడే నేరుగా స్ట్రైట్గా చెప్తున్నాడు అనమాట. ఓకే, అలాగే నాకు వేరుగా ఉండి మీరు ఏమీ కూడా చేయలేరు. ఇప్పుడు దేవునికి వ్యతిరేకంగా ఉన్నాము, దేవునికి వేరుగా లోకంలో జీవిస్తున్నాం అనుకో, ఏమన్నా చేయగలుగుతామా? ఈ లోకానుసారంగా జీవిస్తాము, నరకానికి పోతామా తప్ప నరకం తప్పించుకోగలమా? అగ్ని తప్పించుకోగలమా? లేదు. ఎందుకంటే తండ్రి యొద్దకు మనం చేరాలంటే, పరలోకం మనం చేరాలంటే యేసు ప్రభు వల్ల మాత్రమే సాధ్యమవుతుంది. Praise the Lord. కాబట్టి అందుకు దేవుడు చెప్తున్నాడు అనమాట. అలాగే ఎవడైనాను నా యందు నిలిచి ఉండని ఎడల వాడు తీగవలే బయట పారవేయబడి ఎండిపోవును. చూడండి, దేవుని యందు ఎవరైతే నిలిచి ఉండకుండా నా ఇష్టానుసారంగా నేను తిరుగుతాను, నా ఇష్టంగా నేను ఉంటాను, నన్నెవరు అడిగేది అన్నట్టుగా ఉన్నారంటే ఖచ్చితంగా ఆ తీగ ఏమవుతుంది? బయట పారవేయబడి ఎండిపోతుంది. మనుషులు అట్టి వాటిని పోగు చేసి అగ్నిలో పారవేతురు, అవి కాలిపోతాయి. అంటే చూడండి, ఎండిపోయిన తీగలను ఏం చేస్తాం మనము? వేస్టే కదా, ఎతకపోయి తీసుకుపోయి అగ్నిలో పడేస్తాం. అప్పుడు అవి ఏమవుతాయి? కాలిపోతాయి. అందుకే దేవుడు చెప్తున్నాడు ఏమంటే, అవంతా అవసరం లేదు, నాకు వేరుగా ఉండి మీరు ఏమీ చేయలేరు, ఏమీ సాధించలేరు. ఎందుకంటే సమస్తము నా దగ్గరే ఉంది, సమస్తము నా చేతిలోనే ఉంది. కాబట్టి మీరు నా యందు నిలిచి ఉండకుండా, నా దగ్గరికి రాకుండా మీ ఇష్టానుసారంగా లోకంలోకి ఏందేందో చేసి ఏదో చేయాలనుకుంటే ఏం సాధిస్తారు మీరు? మొత్తం నా దగ్గరే కదా ఉంది. మరి మీరు మీకు ఏదైనా కావాలన్నా కూడా ఖచ్చితంగా అది నా దగ్గర నుంచినే రావాలి, ఖచ్చితంగా అది నేనే ఇవ్వాలి. మరి అలాంటప్పుడు అవి ఏమీ లేకుండా మీరు బయటకు ఏం చేద్దామని, నాకు వ్యతిరేకంగా జీవించి ఏం చేద్దామని, ఏం సాధించాలనుకుంటున్నారు అని దేవుడు అడుగుతున్నాడు అనమాట. ఏం సాధించలేం. అందుకే దేవుడు ఇటు చెప్పేసినాడు, నాకు వేరుగా ఉండి మీరు ఏమీ కూడా సాధించలేరు, నాకు వేరుగా ఉంటే మీరు ఫలించరు, వేస్టే. అందుకు దేవుడు చెప్తున్నాడు, నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉండిన ఎడల మీకేదైతే ఇష్టమో చెప్పండి, ఖచ్చితంగా నేను అది నీకు ఇస్తా, కంపల్సరీ ఇస్తా.
అని చెప్తున్నాడు. మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహింపరచబడును, ఇందువలన మీరు నా శిష్యులగుదురు అని చెప్పేసి కూడా చెప్తున్నాడు అనమాట. ఇప్పుడు మీరు దేవునిలో ఉండి దేవుని చిత్తానుసారంగా నడిచి, ఆయన ఆజ్ఞలను బట్టి నడిచి, ఆయన వాక్యానుసారంగా నడవడం వల్ల దేవుడు మహింపరచబడతాడు. అప్పుడు ఆయన ఖచ్చితంగా ఆయన యందు మీరు నిలిచి ఉన్నారు కాబట్టి మీ యందు ఆయన నిలిచి ఉంటాడు. మీకు ఏది ఇష్టమైతే మీరు అడుగుతారో ఖచ్చితంగా అది ఇస్తాడు. అప్పుడు మీరు బహుగా ఫలిస్తారనమాట. ఆ ఫలించడం వల్ల ఏమవుతుందిరా అంటే తండ్రి మహింపరచబడతాడు, తండ్రి మహింపరచబడతాడు. తర్వాత ఇందువలన మీరందరూ కూడా, అంటే మనమందరం కూడా ఖచ్చితంగా యేసు ప్రభు యొక్క శిష్యులమవుతాము. కాబట్టి అందుకే దేవుడు ఇక్కడ చెప్తున్నాడు, మీరు మీకు ఏది ఇష్టం అడగండి, కానీ అడిగే ముందు ఫస్ట్ నా యందు మీరు నిలుచుండండి, మీ యందు నా మాటలు ఉండాలి. Praise the Lord. మీ యందు నా మాటలు ఉండాలి, అప్పుడు అడగండి, నేను ఖచ్చితంగా ఇస్తాను. ఇప్పుడు దేవుని యందు మనం నిలిచున్నాం అనుకోండి, నిలిచున్నాము, కానీ ఆయన మాటలు మన యందు లేకపోతే మనం అడిగేటివన్నీ వ్యర్థమైనవే కదా. ఈ లోకానుసారమైన అడుగుతాం. అంటే అప్పటికి అంటే ఏంటంటే దేవుని యందు నిలుచున్నాం. ఎందుకు? దేవుని ద్వారా ఏదో పొందుకోవాలన్న ఆశతో నిలుచున్నాం, అవసరానికి నిలుచున్నాం, దేవుని ఖచ్చితంగా మన అవసరానికి వాడుకోవాలనే ఉద్దేశంతో నిలుచున్నాం. అంతేగాని ఆయన ఇష్టానుసారంగా మనం లేం, ఆయన చిత్తానుసారంగా మనం లేం, ఆయన ఆజ్ఞలను మనము అనుసరించట్లేదు, ఆయన మాటలు మనం పట్టించుకోవట్లేదు. Praise the Lord. అప్పుడు మనం ఏదన్నా అడిగితే, ప్రభువా నేను నీ యందు నిలుచున్నాను కదా, మరి నాకు అది ఇచ్చేసేయండి అని మనం అడిగామంటే, కరెక్టేనాయనా నువ్వు చెప్పింది, నా యందేమో నువ్వు నిలుచున్నా బాగానే ఉంది, కానీ నీ యందు నా మాటలు ఎక్కడున్నాయి? ఎంతసేపు లోకము, లోక సంబంధమైన మాటలు, లోక సంబంధమైనవి ఉన్నాయి, కానీ నీ యందు నా మాటలు ఎక్కడున్నాయి అని దేవుడు ఖచ్చితంగా అడుగుతాడు. అప్పుడు నువ్వేం చెప్తావు? అయ్యో ప్రభువా, నా యందు నీ మాటలు లేవు, పర్లేదు ఇచ్చేసేయండి అంటావా? దేవుడు ఇక్కడ నేను ఇవ్వనని చెప్పట్లేదండి, ఇస్తాను, కానీ నీకు ఏది అడగాలో నీకు తెలియదు, నువ్వు ఏది పొందుకోవాలో నీకు తెలియదు. ఏం మాట్లాడుతున్నారు అసలు మీకేమైనా అర్థమవుతుందా? మాకు తెలియకపోవడం ఏంది? మాకెంత తెలివి ఉందో తెలుసా? మాకెంత జ్ఞానం ఉందో తెలుసా? ఏమనుకుంటాను నేనంటే అని మీరు అనొచ్చు. ఒకవేళ మీ తెలివి, జ్ఞానం, వివేకమంతా దేవుని ముందర ఎందుకు పనికిరాంది అది, ఈ లోకపు జ్ఞానం అది. మీకు తెలుసా? మీరు అడిగే వాటిల్లో కొన్ని మీ మెడకే ఉరైపోతాయి, మీకు నాశనాన్ని తెచ్చిపెడతాయి, మీ జీవితాన్ని సర్వనాశనం చేసి పెడతాయి, మీ బ్రతుకుల్ని భ్రష్టు పట్టించేస్తాయి, మిమ్మల్ని దేవునికి దూరం చేసేస్తాయి. అరే ఎందుకురా స్వామి నేను పుట్టాను, ఎందుకురా నాకు ఈ బ్రతుకుని మీరు పశ్చాత్తాపడి ఏడ్చి దుఃఖపడి వద్దు, అవసరం లేదు నాకు ఈ బ్రతుకు అనే అంత స్థితికి తీసుకెళ్ళిపోతాయి. అవి మీకు తెలీదు.
నాకు ఇది ఇష్టం, నాకు ఫలాంది ఇష్టం అని అడిగేస్తారు. కానీ దాని వెనకాల, దాని తర్వాత ఏం జరుగుతుందని మీకు తెలియదు. నాకు మంచి తెలివి ఉంది, నాకు జ్ఞానం ఉందని. అవును కరెక్టే ఉండొచ్చు, అది ముందు కొంచెము కొద్ది దూరం ఆలోచిస్తావు అంతే. దాని తర్వాత ఏం జరుగుతుందో నీకు తెలియదు. దానికి ఎన్ని సమస్యలు వస్తాయి, ఎన్ని ఇబ్బందులు వస్తాయి నీకు తెలియదు. కానీ సర్వాన్ని ఎరిగిన దేవుడు మన యేసయ్య. Praise the Lord. ఆయనకు అన్నీ ముందే తెలుసు కాబట్టి నువ్వు అడిగేది ఏదైనా సరే ఆయన చిత్తానుసారంగా ఉండాలి. అప్పుడు నీకు అది అనుగ్రహింపబడును. ఇప్పుడు ఇంతసేపు నా యందు మీరు, మీ యందు నా మాటలు నిలిచి ఉంటే మీకు ఏది ఇష్టం అడగండి ఇస్తానన్నారు. ఇప్పుడు ఏమరంటే దేవుని చిత్తానుసారంగా అడగమంటున్నారు. ఏంది మీరు అంటే, అవును కరెక్టే, మీరు అడిగేది మీకు సమస్యలు తెచ్చిపెట్టచ్చు, పరిస్థితులు మార్చేయచ్చు, మిమ్మల్ని నాశనానికి నడిపించవచ్చు. కానీ ఆయన చిత్తానుసారంగా అడిగేది ఏది కూడా మీకు నాశనాన్ని తెచ్చిపెట్టదు. దేవుని మహిమ కొరకై ఖచ్చితంగా మీకు అనుగ్రహింపబడుతుంది. అలాగే మీరు ఫలించాలని దేవుడు ఇస్తాడు. అలాగే మీ జీవితాల్లో నిత్యము సంతోషము ఉండాలని, మీరు సంతోషించాలని, మీరు దేవుని మహింపరచాలని, ఇలాంటి విషయమే దేవుడు ఖచ్చితంగా ఇస్తాడు. సమస్యలు కూడా ఏమి రావు. Praise the Lord. కాబట్టి ఎవరైనా కూడా దేవుని చిత్తానుసారంగా అడగండి. ఆయన చెప్పాడు కదా, నా యందు మీరును మీ యందు నా మాటలను ఉండిన ఎడల మీకు ఏది ఇష్టం అడగండి ఇస్తానన్నారు. కాబట్టి ఎవరైనా సరే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన యందు మనం ఉండాలి, మన యందు ఆయన మాటలు ఉండాలి. అంటే దేవుని వాక్యం మనలో ఉండాలి, మన హృదయంలో ఉండాలి. మన హృదయం అనే పలకపైన ఎల్లప్పుడూ నిత్యము కూడా దేవుని వాక్యాన్ని రాసుకోవాలి. Praise the Lord. అప్పుడు దేవుడు ఖచ్చితంగా మనం ఏం అడిగినా కూడా ఆలస్యం చేయకుండా ఇస్తాడు, ఆలోచించకుండా ఇస్తాడు. Praise the Lord. నువ్వు అడిగిన దానికంటే ఆయన శ్రేష్టమైనవి నీకు ఇస్తాడు. Praise the Lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. దేవుడు అందరితో కూడా స్ట్రైట్గా మాట్లాడుతున్నాడు. కాబట్టి మీరు ఏం అడుగుతున్నా సరే దేవునిలో నిలిచి ఉండండి, ఆయన మాటలు మీలో నింపుకోండి, తర్వాత అడగండి. దేవుడు ఖచ్చితంగా మీ జీవితంలో కార్యం చేస్తాడు. రండి ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, మహోన్నతుడ, సర్వాధికారి, మీకు స్తోత్రములు తండ్రి, వందనాలు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ సమయంలో ఈ వాక్యము ద్వారా నాతో మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు, కృతజ్ఞతలు. అవును ప్రభువా, మా ఇష్టానుసారంగా ఈ లోకానుసారంగా మేము జీవిస్తూ మీ యందు నిలిచి ఉండకుండా నాయనా, మీ మాటలు పట్టించుకోకుండా, మా ఇష్టానుసారంగా నాయన ప్రభా మీ మాటలు మాలో ఉంచుకోకుండా మేము ఏది పడితే అది అడిగితే మీరు ఇచ్చే దేవుడు కాదు. ఇస్తారు, కానీ అవి మాకు ఎన్నో సమస్యలు తెచ్చిపెట్టచ్చు, మా జీవితాలను సర్వనాశనం చేయొచ్చు, మా బ్రతుకుల్ని భ్రష్టు పట్టించవచ్చు, మా జీవితం ఎలాగైనా అయిపోవచ్చు. కాబట్టి మీరు ఇవ్వరు, ఎందుకంటే మీరు మమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తున్నారు. మీరు నిత్యము మా క్షేమాన్ని కోరేవారు. మమ్మల్ని ప్రేమించి నాయన ప్రభా మంచి స్థితిలో, గొప్ప స్థితిలో, ఉన్నత స్థితిలో పెట్టాలని ఆశపడే దేవుడు. అందుని బట్టి కృతజ్ఞతలు స్వామి. Thanks my Lord.
అలాగే దేవా, ఈ సమయంలో ఎంతమంది అయితే ఈ రీతిగా తండ్రి నా పరిస్థితి ఇలా ఉంది, నాకు అది కావాలి, ఇది కావాలని అడుగుచున్నారు, వారందరితో కూడా మీరు మాట్లాడండి. దేవా, అందరూ ప్రతి ఒక్కరు కూడా మీ యందు మేమందరం నిలిచి ఉండి మీ మాటలు మా హృదయాల్లో మాలో నిలిచి ఉండినట్లు సహాయం చేయండి. మీకు స్తోత్రములు. తరువాత మీకు ఏది ఇష్టమో, మీ చిత్తం ఏదైతే ఉందో అది మేము అడగడానికి మాకు సహాయం చేయండి. మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. మీ చిత్తానుసారంగా ప్రతి ఒక్కరు వారికి కావాల్సిన ప్రతి అవసరతను పొందుకున్నట్లు సహాయం చేయమని, కృప చూపెట్టమని, కార్యము చేయమని, క్షేమాన్ని ఇవ్వమని మీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ, మరొకసారి ఈ వాక్యాన్ని ఎంతమంది అయితే చూస్తున్నారో, ఎంతమంది అయితే ఈ వాక్యాన్ని అందరికీ షేర్ చేస్తున్నారో, ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి, స్తుతించి, ఘనపరిచి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరిని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.